అసెంబ్లీలో తన నియోజకవర్గంలో సమస్యలపై ప్రజల తరపున తన గళాన్ని మరోసారి బలంగా వినిపించారు ఎంజీఆర్ పాతపట్నం నియోజకవర్గంలో నదులు ఉండడం వల్ల మాకు రాకపోకలు ఇబ్బందిగా ఉన్నాయని తెలిపారు ప్రజలకు తమకు నిధులు కేటాయించాలి అని కోరుతున్నారు నియోజకవర్గం అభివృద్ధి జరగాలి అంటే రవాణా సదుపాయం ఉంటే అభివృద్ధి జరుగుతుంది అని రోడ్డు నిర్మాణంలో ఎప్పుడు మన ప్రభుత్వం ముందంజలో ఉంటుంది అని అన్నారు ఈ సభ తరపున మా నియోజకవర్గానికి బ్రిడ్జీలు కేటాయించవలసిందిగా ప్రజలు కోరుతున్నాను మీటర్స్ అలాంటి నది పైన ప్రయాణమే చేస్తున్నాం అధ్యక్ష చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నాం అధ్యక్ష ఎందుకంటే మీ దృష్టిలో మేము పెట్టుకొని మా మా తాలూగా మా ప్రజల తానుగా బాధలు మీ దృష్టిలో పెట్టి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం అధ్యక్ష అయితే ఒక విషయం అధ్యక్ష పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిర్మించారు అధ్యక్ష అది నీటి భవన శాఖ అధ్యక్ష అక్కడ అప్పుడు అక్కడ ఒక బ్రిడ్జి ఉంది అధ్యక్ష అది ఇప్పుడు అది అది యాభై రెండు సంవత్సరాలు అయిన వల్ల బలహీనంగా ఉంది అధ్యక్ష ఎక్కువ హెవీ వెహికల్స్ దానిపైన ఎలా చేయడం అధ్యక్ష అలా కాకుండా దిగువ ప్రాంతాలకు వెళ్ళాలి ఆంధ్ర వస్తా నియోజకవర్గం నుంచి సరికుద్ది మీద వెళ్ళాలి అధ్యక్ష లేదంటే అలాగా వర్షం మేద వెళ్లి మాత్రమే వెళ్ళాలి అధ్యక్ష దయదరిసి హెవీ వెహికల్స్ రావాలని అనుకుంటే తప్పనిసరిగా మీరు దానికి పేర్ల గా నిర్మాణం నిర్మించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష అది సార్ చదివైంది అధ్యక్ష రెండు వేల అధ్యక్ష ఏ నియోజకవర్గమైనా సరే ఏ రాష్ట్రం అయినా సరే ఏ ఎక్కడైనా సరే అభివృద్ధి చెందాలంటే రహదారులు మెయిన్ బ్రిడ్జి ఇంపార్టెంట్ అధ్యక్ష మేము గల కారణము ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అధ్యక్ష అలా కాకుండా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో మహేంద్ర నది మహేంద్ర నది పైన మనం కల్కాటు జిల్లాపేటలో ఒక బ్రిడ్జి ఇచ్చాము మనమే ఇచ్చే అధ్యక్ష తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన ప్రభుత్వం సైకో ప్రభుత్వం ఆ విద్యని దొంగలో తొక్కేసి ఆ విద్యి పరిస్థితి ఏంటో తెలియదు అధ్యక్ష మనం రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న శంకుస్థాపన కార్యక్రమం కూడా చేశాం అధ్యక్ష దయచేసి తమ ద్వారా ప్రభుత్వానికి వినిపించుకుందని అంటే మళ్ళీ తాను రీటైన్ పిలిచి ఆ విద్యని కట్టవలసిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష ఇంకా రెండోది అధ్యక్ష మెయిన్ ఇంపార్టెంట్ మూడోది పాదపట్నం అధ్యక్ష పాదపట్నం ఒక మేజర్ పంచాయతీ అధ్యక్ష పాదపట్నం నియోజకవర్గ అయితే మా దౌర్భాగ్యం ఆ మేజర్ పంచాయతీలో సుమారుగా ముప్పై వేల నుంచి నలభై వేల మంది రివల్సి అధ్యక్ష మధ్యలో బయలుదేరతనే అదే అవుతుంది అధ్యక్ష ఒక సైడ్ గోపాలపురం ఒక సైడ్ పాతపట్నం అధ్యక్ష అక్కడ కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ బ్రిడ్జి లేదా అధ్యక్ష ఇప్పుడు కూడా మా ప్రాబ్లం ఏంటంటే రైల్వే బ్రిడ్జి పైన నడుస్తున్నాం అధ్యక్ష మన గౌరవ సీఎం గారు ఒక విషయం మన ఆ ఊరు ఎలా ఎల్లమని చెప్పారు అధ్యక్ష మేము వెళ్ళేవారు రైల్వే పిచ్చి పైన ఉన్నాం అధ్యక్ష ట్రైన్ వస్తుంది అధ్యక్ష నేను అనుకున్నాను అధ్యక్ష పాన్పట్నం కూడా ఉప వస్తుంది గ్యారంటీ అనుకుంటున్నాను ఎటు పరిగెత్తాలో తెలియడం లేదు లక్కి ఏంటంటే ఒంతిని వడలకు తక్కువ కాబట్టి ఒక వంద మీటర్లోనే ఒంతిని కాబట్టి వెనుక్కి పరిగెట్టాం అధ్యక్ష అంటే అలాంటి ప్రాణాలు చేతుల్లో పెట్టుకుని నివసిస్తున్న ప్రజలు ఎవరైనా ఉన్నారంటే అది పాత పట్ల నియోజకవర్గ ప్రజల అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష రాష్ట్ర అధ్యక్ష రాష్ట్ర అధ్యక్ష అయిపోయింది అన్ని విషయాలు కోరిక అధ్యక్ష బోర్గం విలేజ్ ఉంది బొండగా ఉంది మధ్యలో సుమారుగా వేలాది ఎకరాలు పొలాలు ఉన్నాయి అధ్యక్ష ఈ ఉన్నాయి పంట పండేటప్పుడు మన ప్రభుత్వం ఇచ్చిన గిట్టుబాటు ధర బస్తాకేమో రెండు వేల రూపాయలు ఇస్తేమో దళాలను ఇల్లేము పదిహేను వందలకి పదహారు వందలు కొంటారు దానికి కారణం ఏంటంటే రవాణా సౌకర్యం లేకపోవడం అంటే ఏమిటి అవతల ఉండడం వల్ల దళారులు దాన్ని చేసుకుంటారు దళిత బోర్గానికి కూడా అధ్యక్ష బ్రిడ్జి ఎంత కాస్త ఒక బ్రిడ్జి ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు అవుతుంది అధ్యక్ష దయచేసి తమరు తమ తమ ద్వారా ప్రభుత్వాన్ని వినిపించుకుంటాను అధ్యక్ష మా బాధలు నన్ను సాల్వ్ చేస్తారని కోరుకుంటున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష